కొద్దిగా వెసులుబాటు కల్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
బాధ బాధల్ని, ఇబ్బందుల్ని, ఆర్థిక ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా మండపాలందరికీ ఆ చలాన్లు వేవర్ వేవర్ చేశారు. ఏ విగ్రహాలు ఉన్నాయో వాటిని ఎగ్జిట్ దీని ప్రొసెషన్ లేక పంపిస్తాం. ప్రొసెషన్ పంపించేది పంపించేసి ఏదైతే పెద్దది హైట్ ఎక్కువ ఉన్న నాలుగు విగ్రహాలు మనం రాసుకున్న దాని ప్రకారం నాలుగు మాత్రం
చౌక్ నుండి మామూలుగా మనం ఏదైతే మీరు రూట్ మ్యాప్ ఇస్తారో దేవస్థానం నుండి అట్లా పోవాలనేటువంటి మా నాదొకటే కాదు, దాదాపు ఒక ఇరవై విగ్రహాలు పూల బజార్ కావచ్చు, అదర్స్ గారి దృష్టికి అలాగే పాఠాన్న కూడా చెప్పాము. ఆయన దగ్గర నుండి పంపించాడు. కనుక ఆడ కొద్ది కొత్త కొత్త పోలీసులు వస్తారు కాబట్టి
గతంలో ఏదైతే ఉందో అదే పద్ధతిలో పోదామని చెప్పినాం. ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, రెచ్చగొట్టద్దు అని చెప్పినా. మీరు కూడా ఏంటంటే మీరు కూడా ఏమంటే అర్లీగా మీరు ఒక టైం షెడ్యూల్ ఫిక్స్ చేసుకోండి. పన్నెండు గంటలు
మాకు ఏడో తేదీ ఎనిమిదో తేదీ రాకముందే నిమజ్జనం అయిపోతే మేలు.
పన్నెండు గంటలు వాళ్ళకు ఒక సంతోషం, అది పండగ వాతావరణం అంటే. ఆ ఐదు గంటలకి ఇక్కడికి ఎంటర్ అయ్యేటట్టు ఈ ఈ ప్రాంతానికి ఐదు గంటల లోపు టోటల్ ప్రొసెషన్ అయిపోయేటట్టు ప్లాన్ చేయండి. సో that మీకు కన్వీనియంట్గా ఉంటుంది. పదకొండు గంటల క్లా క్లారిటీకి వచ్చేస్తుంది. మీరు అట్లే ఆలోచించండి, మీరు కూడా సహకరించండి. ఐదు గంటల కల్లా అన్ని విగ్రహాలు హిందూపూర్ రోడ్లేకి వచ్చేసేయాలి, హిందూపూర్ టర్నింగ్ లేక క్రాసింగ్ లేక వచ్చేసేయాలి.
పబ్లిక్ కూడా చూసేదానికి బాగుంటుంది.
దాని చాము ఉంటుంది
ఏం బా వింటున్నారా అంతా?
ఒకసారి వినండి ఇది.
ఎమ్మెల్యే గారు చెప్పేది వినండి అంతా.
చేస్తారు దాన్ని. మనం ఏమీ చేయకుండా ఊరికే ఇట్లాడి రుద్దేదాని నుంచి మనకు వచ్చే మంచి ఏం జరగదు, నష్టమే జరుగుతుంది. వద్దని చెప్పిన దాని గురించి ఏమి ఆలోచన పెట్టుకోవద్దు. గతంలో ఎట్లయితే జరిగినాయో అదే పద్ధతిలో పోతుంది. మీకు ఇప్పుడు అర్థం కాదు ఏమంటే దాని ముందర పోతుంది, అది కాదు. నాలుగు విగ్రహాలు మనం రాసుకునేది, ఆ నాలుగు విగ్రహాలు మాత్రమే దాని ముందు పోతాయి. మిగతా అవి చౌక్లో ఇట్లా ఉండేవి బయటకు వచ్చేది ఎట్లయితే బయటకు వస్తాయో వచ్చేటప్పుడు ఇట్లా రాధా హోటల్ ముందు నుంచి ఆలయం ముందు నుంచి పోయేసి ఆర్చ్ కింద దిగి అట్లా బయటికి పోతాయి, తిరువీధులు లేకపోవాలి జరుగుతుంటే भाई आके तुम्हारा क्या क्या डाउट्स है पूछ डालो, मैं जवाब देता हूँ।
అవును.
आओ। అంటే you are worried about the law and order. మీకున్న prima facie law and order. కానీ వాళ్ళకి ఏముంటుందంటే ఇది ఒక ఎమోషన్, ఇది ఒక పండగ, పిల్లలు అంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. మీరు అనుకున్నట్టు గీత గీసి నిమిషాలతో సెకండ్లతో సహా జరగాలంటే జరగదు. రెండోది ఏమో మీరు నాకు అర్థమైంది, ఆపోజిట్ వస్తాయి, స్ట్రక్ అవుతాయి.
ఆ, ఒక నిమిషం, అది కాదు. ఆపోజిట్ వచ్చినప్పుడు రోడ్డు ఇరుకుంటుంది కాబట్టి ఏదైతే ఈ పక్క మూర్తిపల్లె వైపు శివాలయం వైపు ఉన్న విగ్రహాలు నాకు ముందు కదిలితే ఏదైతే రాయలసీమ సర్కిల్ కాడ ఈ రోడ్డు లెఫ్ట్ సైడ్ పడిపోతే మాకు ప్రాబ్లం. రెండు విగ్రహాలు ఏదైతే స్థలం.
సరే, అది ఒకటి చెప్తాను మీరు ముందు ట్రాఫిక్. మేము ఆల్రెడీ వర్క్ చేస్తున్నాం, మూడు నాలుగు రోజుల్లో పని అయిపోతుంది. నాలుగు కోట్ల చిల్లర పెట్టి ఖర్చు పెట్టి చేస్తాను. పద్దెనిమిది కోట్లు డబ్బులు ఇచ్చినాం. పద్దెనిమిది కోట్ల డబ్బు అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేయాలనే ఆలోచనతో తెస్తే ఈ పండగ మీకు మాట ఇచ్చిన పిల్లలకి కరెంటు పోనీము, మీకు వైర్లు అడ్డం రానిమని దానికి కట్టుబడి కొట్లాడి మళ్ళీ నాలుగు కోట్ల చిల్లర ఖర్చు పెడతాను. ఇప్పుడు టవర్లు వేయించేసి వైర్లు హైట్ చేస్తాం. మీకు ఆ ఇబ్బంది లేదు, పవర్ కట్ లేదు, క్లారిటీ చెప్తాను. ఇది ఫస్ట్ డెవలప్మెంట్. నెక్స్ట్ ఇయర్ మీకు అసలు ఇంత పెద్ద మీటింగ్ మీరు గమనిస్తూ, మీరు ఇంకా పిల్లలు, దాదాపు నేను రాజకీయాలకు వచ్చినప్పుడు మీ మీసాలు గడ్డాలు కూడా వచ్చిండవు. నేను తమాషకు కాదు, నేను సీరియస్గానే చెప్తున్నా. మీకు ఈ ఆ టైం నుంచి ఇప్పటికి వచ్చిన మార్పులు ఏమంటే, ఇక్కడ అందరూ కూడా ఏదో ఒక యుద్ధానికి వచ్చినట్టు ఒక మూడు రోజుల ముందు నుంచి అరుగుల మీద మాట్లాడుకొని ఏదో పెద్ద ఘర్షణ జరిగిపోతుందని ఏదో ఇబ్బంది పడుతూ ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఇప్పుడు లేదది. అది వాస్తవమా కదా? మౌలానా విట్నెస్ చేస్తున్నారు చాలామంది. మా సోదరుడు ఇంకొక ఆయన ఒక పార్ట్నర్ కూడా ఉండే.
కమిటీ మీటింగ్ గణేష్ ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన ఫంక్షన్కు హాజరైన మన ముఖ్య అతిథి ఎమ్మెల్యే సార్ గారికి, ఆర్డీఓ సార్కు, కమిషనర్ సార్కు, మరియు ఇతర పెద్దలకు, ఈ మీటింగ్ హాజరైన పత్రికా విలేకరులకు, అధికారులకు, మంటప నిర్వాహకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కదిరిలో గతంలో జరిగిన పరిస్థితుల దృష్ట్యా సార్ ఎమ్మెల్యే సార్ చెప్తుంటాడు మాటి మాటికి ఏం లేదు ఏం లేదని, కానీ ఆర్డీఓ సార్ ప్రత్యక్షంగా అధికారులను కలిసినప్పుడు విట్నెస్ చేసినారు. మన కదిరి నుంచి పైన పైన అంటే డీజీపీ ఆఫీస్ నుంచి కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, ఒక వినాయక చవితి మన కదిరిలో జరుగుతుందంటే చాలా జాగ్రత్తలు పాటించాలి అని మాకు పదే పదే ప్రతిరోజు సూచనలు వస్తుంటాయి. అది ఇంత మా వాళ్ళందరికీ కూడా తెలుసు. అది సార్ ప్రత్యక్షంగా మన ఎమ్మెల్యే సారు ఎస్పీ గారితో మాట్లాడినప్పుడు సార్ కూడా మాటి మాటికి మా మేడం.
ఉద్దేశం అందరూ విన్నారు. ముఖ్యంగా ఈ మీటింగ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా, ఎందుకంటే సంఘభావం వల్ల అందరికీ కూడా నమస్కారం అండి. ఈ యొక్క పండుగ శుభ్రంగా జరగాలి, హ్యాపీగా జరగాలి, మరింత ఆనందంగా మరొక తరానికి మంచి అవకాశంగా మనం ఇవ్వగలగాలి. మాకు మూడే మూడు విషయాలు చెప్పారండి కలెక్టర్ గారు. ఒకటి, సోషల్ మీడియాలో కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఎటువంటి అడ్వర్టైజ్మెంట్స్ కదిరిపై రాకూడదు పండగ పైన. రెండోది ఏమన్నారంటే మండల స్థాయిలో కూడా ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్ అలాగే అక్కడ లోకల్ ఉన్న వాళ్ళు మీటింగ్ పెట్టుకోవాలి. మూడోది ఏమన్నారంటే ఆ ఒక్క ఎన్ని రోజులైతే చేస్తారో వీలైనంతవరకు పిల్లలకు, ముఖ్యంగా యూత్కి దయచేసి లిక్కర్ లాంటివి ఎక్కువ వాడి అసభ్యకర ప్రవర్తనలు చేయరాదు. ఇది కాకుండా ఇంకేం చెప్పారంటే.